ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది పెద్ద పెద్ద కుటుంబాలు, బాగా బతికిన కుటుంబాలు, కొన్ని వందల ఎకరాలు భూములు ఉన్నవాళ్ళు కూడా ఒకానొక టైంలో అంతా వాళ్ళ ఆస్తి అంతా హారతకర్పూరం అయిపోతుంది. అలా బాధపడుతూ ఉంటారు చాలామంది. చాలామంది వచ్చి నాకు చెప్తే ఒక్కోసారి నాకు అనిపిస్తుంది, అసలు ఏంటి వీళ్ళ దుస్థితి, అసలు ఏంటి వీళ్ళ టైం, అసలు ఎందుకు ఇలా అయిపోయారు, ఈ కుటుంబం ఏంటి, ఈ కుటుంబం కొన్న చరిత్ర ఏంటి, వీళ్ళు ఈ విధంగా అయిపోవడం ఏంటని చాలా బాధపడుతూ ఉంటాను. ఎవరైనా బాగా బతికిన వాళ్ళు కొన్ని ఆర్థిక సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. ఒకవేళ అలాగా కాకపోయినా ఆర్థిక సమస్యలతో కుటుంబం ఇబ్బంది, సమస్యలు, అప్పులు, హెల్త్ ఇష్యూస్, అనుకున్న పనులు ముందుకెళ్ళట్లేదు. ఎవరికైనా 2 అడుగులు ముందుకేస్తే 3 అడుగు కనిపించాలి, 4 అడుగులు వెనక్కి వచ్చేస్తారు. అలా ఏం చేస్తున్నా మసైపోతూ బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళు. నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ చేస్తే అలా బాగా బతికిన ఫ్యామిలీ ఈరోజు ఇబ్బందుల్లో ఉన్న, కష్టాల్లో, దరిద్రాల్లో, ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నవారు కూడా ఈ చిన్నపాటి రెమెడీ చేస్తే 100% మీ స్థాయి మొత్తం మారిపోతుంది. దీనికి సంబంధించింది మీరు ఏం చెయ్యాలి అని అంటే, మీరు ముందుగా ఒక మారేడు కాయ, మారేడు కాయని చాలా జాగ్రత్తగా తెప్పించుకోవాలి లేదా తెచ్చుకోవాలి. ఈ మారేడు చెట్టుకి మారేడుకాయ ఉంటుంది. అది దొరకడం కొంచెం కష్టం అవ్వచ్చు, కానీ దొరికే దగ్గర చాలా సమృద్ధిగా దొరుకుతాయి. ఒక మారేడు కాయ తెచ్చుకొని ఆ పైన ఉన్న తొడిమి భాగాన్ని చిన్నగా తీసేసి దాని లోపల ఉన్న గుజ్జుని చాలా జాగ్రత్తగా మొత్తం బయటికి తీసేయాలి. అంటే మారేడుకాయ పైన టెంక్ ఉంటుంది, లోపలంతా గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జుని తీసేస్తే లోపలంతా డోల, అంటే లోపలంతా హోల్ ఉంటుంది, ప్లేస్ ఉంటుంది దాంట్లో లోపల. అలా మారేడుకాయ మనం తెచ్చి దాన్ని శుభ్రంగా ఎండించి లోపలుండే గూజంతా తీసేసి ఆ మారేడుకాయలో మనం విభూది పోసుకోవాలి. దగ్గరలో ఎక్కడైనా శివాలయం ఉంటే ఆ శివాలయం నుంచి మనం విభూది తెచ్చుకోవాలి. మనం ఒక 5 ప్యాకెట్లు తీసుకెళ్ళి గుళ్ళో ఇచ్చి కాస్త విభూది అది పట్టేంత మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఇంటికి తెచ్చుకొని సోమవారం నాడు శివుడికి పూజ చేసి మనం ముందుగా ఏర్పాటు చేసి పెట్టుకున్న మారేడు కాయ ఏమైతే ఉందో ఆ మారేడుకాయలో ఈ విభూది పోయాలి. విభూది పోసి అది దేవుడి దగ్గర సోమవారం నాడు పెట్టి పూజ చేయాలి. ఎవ్రీడే అంటే ఈ వారం పెట్టావు, సోమవారం నాడు పెట్టావు దేవుడి దగ్గర, ఓ మారేడుకాయ తెచ్చుకొని దాన్ని శుభ్రంగా ఎండించి లోపల ఉన్న గూజంతా తీసేసి దానిలో శివాలయం దగ్గర తెచ్చుకున్న విభూది అందులో నింపి సోమవారం నాడు దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి సోమ మంగ బుధు గురు శుక్ర శని ఆది సోమ అంటే మళ్ళీ వచ్చే సోమవారం రోజు వరకు పూజ చెయ్యాలి. పూజ చేసి తరువాత ఆ మంగళవారం, ఆ సోమవారం, ఆ వారం ఒక వారం రోజులు పూజ పెట్టే అయిపోయింది. ఆ సోమవారం నాడు దేవుడి దగ్గర మనం పెట్టిన మారేడు కాయలో ఉన్న విభూతిని తీసి మనం బొట్టు పెట్టుకోవాలి. కుటుంబ సపరివార సమేతం మొత్తం పెట్టుకోవాలి. మీరు బయట వెళ్ళేటప్పుడు పని మీద బొట్టు పెట్టుకోవాలి. నైట్ టైం పడుకున్నప్పుడు కూడా ఆ విభూది తీసుకొని మీరు బొట్టు పెట్టుకోవాలి. ఇంతే. ఇలా చేసి చూడండి. బాధల్లో ఉన్నవాళ్ళు కాదు, బాగా ఉండాలి అని అనుకున్నవారు ఎవరైనా పెట్టుకోవచ్చు. నాకు త్వరగా పెళ్ళి అవ్వాలి, ఈ రెమెడీ చేయండి. నాకు మంచి జాబ్ రావాలి, ఈ రెమెడీ చేయండి. నేను ఆరోగ్యకరంగా బాగుండాలి, ఈ రెమెడీ చేయండి. ఏ మనిషికి ఏ కోరిక ఉన్నా తీర్చేది ఆ శివుడే. ఒక్క మారేడు కాయని తెచ్చి మనం అందులో విభూది నింపుకొని మనం బొట్టు పెట్టుకుంటే నేను చెప్పిన విధంగా చూడండి, మళ్ళీ మీరు ఇంకా తిరిగి చూడరు. ఒకానొక టైంలో మా కుటుంబానికి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. అప్పుడు ఓ మహానుభావుడు, కారణజన్ముడు, ఓ పెద్ద ఆయన సలహా ఇచ్చాడు. తెచ్చి ఈ రోజుకు కూడా నేను బయట వెళ్ళేటప్పుడు ఆ మారేడుకాయలో ఉన్న విభూతిని పెట్టుకొని వెళ్తాను. అంతే. నేను వెళ్ళే పనిలో ఎక్కడ ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ ఉండవు. కుటుంబ సపరివార సమేతం అంతా సుభిక్షంగా సంతోషంగా ఉన్నాం. అలా మీరు సంతోషంగా ఉండాలని మీకు ఈ రెమెడీ చెప్తున్నాను. ఈ ఒక్కటి చేసి చూడండి, తిరిగి చూడరు మళ్ళీ మీరు ఇంకా. కృష్ణార్పణ.